హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట నూనె పోలలు. ఈ నూనె పోలలు ఎవరికి ఇష్టము, ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఇదంతా కూడా పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా మీరు వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇంకా ముందుగా వచ్చేసి నూనె పోలలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూసేద్దాము. ఇంకా నూనె పోలలకి నేనైతే ఇక్కడ 2 కప్పుల నిండా కూడా బియ్య పిండి తీసుకున్నాను. ఒక పెద్ద బేసన్లో వేసేసి ఇంకా ఒక్క కప్పు అయితే బెల్లం ఇలా తురిమి పెట్టేసుకున్నది తీసుకుంటున్నాను. 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు బెల్లం కరెక్ట్ కొలత అనమాట. ఫుల్గా తీసుకోవాలి బెల్లము, మరీ హాఫ్గా అలా తీసుకోవద్దు. ఇంకా బెల్లం అయితే తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని కొద్దిగా ఒక టీ గ్లాస్లో సగం వాటర్ అయితే ఇలా యాడ్ చేసుకొని ఈ బెల్లం అంతా కూడా స్టవ్ పైన పెట్టేసి కరిగించుకోవాలన్నమాట. పాకం అట్లా ఏమి రావాల్సిన అవసరం లేదు, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. సో బెల్లం అయితే చక్కగా కరిగింది. ఇంకా బెల్లం వచ్చేసి కొంచెము ముద్ద బెల్లం అన్నమాట, మంచిగా డార్క్ కలర్లోనే ఉంది. బేసన్లో తీసుకున్న బియ్య పిండిలో ఒక్క స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వచ్చేసి నేను ఆవు నెయ్యి తీసుకున్నాను, అందుకే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంది. ఇంకా అలాగే ఇందులో ఒక నేను 4 అయితే యాలక్కాయలు ఇలా దంచి పెట్టుకున్నాను. కచ్చా పచ్చాగా దంచుకున్న యాలక్కాయలు ఇలా ఇచ్చి వేసుకొని అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే ఎప్పుడైనా మనం తీపి పదార్థాలు చేసేటప్పుడు కొద్దిగా ఒక పించైనా సాల్ట్ వేసుకోవాలన్నమాట. మంచి రుచి వస్తుందన్నమాట. అలాగా ఇంకా కరిగించుకున్న బెల్లం నీళ్ళు తీసుకొని టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో అయితే ఇలా బెల్లం నీళ్ళు స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదైనా నలకలు, ఇసుక అలాంటివి ఏమన్నా ఉంటే మనకి స్ట్రైనర్లోనే వెళ్ళిపోతాయి కదా, అందుకనేసి బెల్లం నీళ్ళు కరిగించుకొని ఇలా అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెంగా ఆ నీళ్ళు వేసుకుంటూ ఇలా పిండి అంటే బియ్య పిండిని అయితే ముద్దలాగా చేసుకోవాలి. మంచిగా సరిపడినంత అయితే మనము బెల్లం నీళ్ళతోటి ఇలా కలుపుకోవాలి. చూసారా ఎంత నలకలుగా వచ్చిందో బెల్లం వాటర్లో. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ మెత్తగా అవ్వద్దన్నమాట పిండి, కొంచెం గట్టిగా ముద్దలాన ఉండాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఇంకా స్పూన్తో అయితే ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా మనము చెయ్యి తోటే మంచిగా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా కలిసిపోతుంది పిండి వచ్చేసి.
పిండి ఎంత గట్టిగా ఉంటే మనకి ఈ నూనె పోలేలు చాలా బాగొస్తాయి అన్నమాట. ఇంకా నూనె పోలేలు ఎవరికి ఇష్టం అని చెప్పాను కదా, ఆషాఢ మాసం కదండి, అమ్మవార్లకి నూనె పోలేలు చాలా అంటే చాలా ఇష్టం. ప్రతి అమ్మవార్లకి అంటే గ్రామ దేవతలు ఉంటారు కదండి. మా తెలంగాణలో అంటే హైదరాబాదు, సికింద్రాబాద్ సైడ్ అయితే కంపల్సరిగా ఈ ఆషాఢ మాసంలో బోనాలు సమర్పిస్తాం అమ్మవారికి. ఈ బోనాలు సమర్పించేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు అన్నీ చేసి పెడతాం. అంటే పరమాన్నం, పసుపన్నం అంటే బోనంలో సమర్పిస్తాం కదా, అలాగే ఈ నూనె పొలలు కంపల్సరిగా చేస్తాం. బోనాల పండుగ వచ్చిందంటే నూనె పొలలు కంపల్సరీ వండి తీరాల్సిందే, అంత ఇష్టం అన్నమాట అమ్మవారికి. పోలేరమ్మ, పోచమ్మ, నల్ల పోచమ్మ, ఎల్లమ్మ తల్లి ఇలా అమ్మవార్లకు అందరికీ కూడా నూనె పొలలతోటి బోనం అయితే సమర్పిస్తాం. సో అందుకని ఈ ఆషాఢ మాసంలో బోనాలు స్పెషల్ కాబట్టి నూనె పొలలు కంపల్సరీ ప్రతి ఒక్కరు బోనం చేసేవారు నూనె పొలలు చేసి తీరాల్సిందే, అంత ఇష్టం అన్నమాట అమ్మవారికి. ఇంకా నైవేద్యంగా సమర్పించాలి కాబట్టి కంపల్సరీగా చేస్తామన్నమాట. ఇంకా అందుకనేసి ఇలా అయితే పిండి అంతా కూడా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని ముద్దల్లాగా కొంచెం కొంచెంగా మనం పూరి చేసుకుంటాం కదండి, అంత ముద్దలు చేసుకొని మనం ఇలా ఒత్తుకోవాలన్నమాట. మన సైజు అంటే మన ఇష్టం అన్నమాట, మన సైజు నచ్చిన సైజు చేసుకొని రౌండ్గా ఇంకా కొద్దిగా నూనె అద్దుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకొని ఇంకా డీప్ ఫ్రైకి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత ఈ నూనె పోలేలు అందులో వేసుకొని మంచిగా కాల్చుకోవడమే అన్నమాట. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి. మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చాలి మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి తొందరగా తొందరగా అయితే నల్లగా అంటే కలర్ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ లోపల ఉడకవు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము కాల్చుకోవాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. పెద్ద మంట పెట్టేసామంటే చెప్పాను కదా బెల్లం కలర్ వచ్చేసింది కదా తొందరగా, ఇంకా లోపల ఉడకవన్నమాట. ఇంకా ఇవైతే చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి, మంచిగా వేగాయి అనమాట, అంటే కాలాయి. ఇంకా స్ట్రైనర్లోకి తీసేసుకోవడమే అనమాట. సో చూసారా ఎంత బాగున్నాయి కదా, యమ్మీగా ఉన్నాయి. ఇంకా చాలా బాగుంటాయండి తినడానికి కూడా, పిల్లలకి కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టేయచ్చు అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఈ నూనె పొలలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా మా తెలంగాణ సైడ్ అయితే వీటిని బెల్లప్పలు అని కూడా అంటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా ఒక్కసారి అయితే షేర్ చేయండి. అలాగే లైక్ అయితే కంపల్సరీగా వేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే తప్పకుండా ఒక్కసారి నా రెసిపీస్ అన్నీ కూడా చెక్అవుట్ చేయండి. ఇంకా మీకు డెఫినెట్గా ఏదో ఒక రెసిపీ నచ్చుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నూనె పొలాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి తీసి ఇలా అయితే సర్వింగ్ చేస్తున్నాను. అచ్చం బిస్కెట్స్ లాగానే ఉంటాయన్నమాట. తింటూ ఉంటే చాలా టేస్ట్ వస్తుంటాయి అన్నమాట. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ బెల్లం అప్పాలు అంటే నూనె పొలలు.
తెలంగాణ బోనాల్ స్పెషల్ స్వీట్ అని చెప్పొచ్చు. సో మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ నూనె పొలలు చూసారా ఎంత డెలిషియస్గా యమ్మీగా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.